ఖమ్మంలో రాజశ్యామల నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగలా నిర్వహిస్తున్నారు. రాజశ్యామల నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రెండో రోజు వాగ్వాదిని శ్యామలగా అమ్మ శారదాదేవి దర్శనమిచ్చారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి జగద్గురు శంకరాచార్య మహాసంస్థాన దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి శ్రీరామచంద్రుల గురువయ్య గారి బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకరమఠ ప్రాంగణంలో శ్రీ శారదాంబ దేవాలయంలో తొమ్మిది రోజుల పాటు మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘమాస శుద్ధ దశమి వరకు అమ్మవారికి విశేష అలంకరణ, ప్రతిరోజు రాజశ్యామల మూలమంత్ర హోమం ఘనంగా వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ ధర్మాధికారి అధ్యక్షులు ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నరకు మహిళా భక్తులచే శ్రీచక్ర సహిత రాజశ్యామల పూజ నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి ఏడున రాజశ్యామల అమ్మవారికి లక్ష కుంకుమ అర్చన నిర్వహించబడును. తొమ్మిది రోజుల పూజ హోమానికి గోత్రనామాలు మూడు వందల రూపాయలు. తొమ్మిది రోజుల పూజ అనంతరం అమ్మవారి రక్ష ఇస్తామని ఆయన పేర్కొన్నారు. తదనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ జరిపారు.
సంగీతయోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక మంత్రిణి సచివేసి ప్రధానేసి శుకప్రియ వీణావతి వైణికి ముద్రిణి ప్రియకప్రియ.
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నామణి ప్రతిపదస్తని నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయి లక్ష రోమ దాదార కాసమునేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవళిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కరీకరి రత్నకింకిణి కారమ్య రసనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మాధవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతుగుణాపజన్విత గూఢగుల్ప కూర్మపృష్ట జయిష్ణ ప్రదాన్విత నవనీతి సజ్జన నమజనతమో గుణ ఫలద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ విజ్ఞానమణి మంజీర మండిత శ్రీఫలాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధురగసేవిత అశ్వారూఢ దిష్టిదాస్వ కోటి కోటి విరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాశిక వహ్ని ప్రాకార మధ్యగా ఖండ సైన్య వధోయుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమ.